ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అమరావతి సంఘానికి నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమాధానాల పండుగ అని మోజేసాయి గారు గత 10 రోజుల నుండి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మా దగ్గరకు కూడా వచ్చి చెప్పడం జరిగింది, అన్న దసరా పండుగ రోజు ఒక పెద్ద కూటమి ఏర్పాటు చేయాలనుకుంటున్నాను, మీరందరూ తప్పకుండా రావాలి అని చెప్పడం జరిగింది అయ్యగారు. అదేవిధంగా ఈ యొక్క సంఘం చాలా, అమరావతి సంఘం అంటే నేను చాలా ఎక్కువ ఇష్టపడుతుంటాను. ఎందుకంటే ఇక్కడటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆధ్యాత్మికంగా పరిచర్యలు చేయటం కానీ, సంఘం ఒక క్రమశిక్షణగా మెలగటం నేను చాలాసార్లు చూసి ఉన్నాను. ఇంకా ఈ యొక్క సంఘం ఇంకా దినదినం అభివృద్ధి చెందాలని, ఇంకా ఈ సంఘం ఇంకా వ్యాప్తి చెందాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క సంఘానికి నా యొక్క పూర్తి సహాయ సహకారాలు భవిష్యత్తులో కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you brother. నిజంగా మీ సహాయ సహకారాలు అలాగానే ఉండాలి, మమ్మల్ని బలపరుస్తూ ఉండాలి ప్రతి విషయంలో కూడా, ప్రతి కార్యంలో కూడా మీ సహాయ సహకారాలతోటి.